ఒంగోలు ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ప్రభు యేసుక్రీశ్వర శ్రేష్టమైన నామంలో గొప్ప శుభములు తెలియచేస్తున్నారు ప్రభునందు ప్రియులారా మన ఒంగోలు మహాపట్టణంలో పాల్ పృథ్వీ మినిస్ట్రీ స్వారి సారథ్యంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం తెలుసు కదా అంబేద్కర్ భవన్ కలెక్టర్ ఆఫీస్ కదా ఈ ఆరాధనకి ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు ప్రవచనాత్మకమైన సందేశాలు ఆనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మసంగలు చేసిన ఆ కార్యాలను తిరిగి ఈ అంత్య దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు మా ద్వారా జరిగిస్తున్నాడు అద్భుతాలు కావాలని ఆశిస్తున్నారా రండి से हो యేసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఏదేమని బిడ్లారా మరి ఉదయ కాలం లేవగానే వాక్యం చదివారా ప్రార్థన చేసుకున్నారా మీరందరూ వాక్యం చదివి ప్రార్థించారని నమ్ముతున్నాను అంత మాత్రమే కాదండి ఎన్నో బాధలు కష్టాలు కదా ఎన్నో శ్రమలు ఎన్నో మరి ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్యలో నలిగిపోతావు ఎవరి ఆదరణ లేక కృంగిపోయిన స్థితిలో ఉన్ని ఉండొచ్చు కదండీ ఎవరి పలకరింపు మీకు లేదేమో కానీ మరి ఉదయ కాలమే దేవుడు వాళ్ళని పలకరిస్తున్నప్పుడు మీ ఇంటి తలుపు తట్టి నీ హృదయ వాకిడు నిలిచి నేను తట్టి నీతో మాట్లాడుతున్నప్పుడు ఎంత ఆదరణ కదా ప్రతి ఉదయం శ్రేష్టమైన వాగ్దానాలతో మనల్ని పలకరిస్తున్నాడు మరి ఈ ఉదయ కాలం కూడా మరి ఆయన శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకున్నామా కీర్తన గ్రంథము ముప్పయో అధ్యాయము రెండో వచనాన్ని చదువుకున్నాం యహోవా నా దేవ నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థ పరిచితివి ఎంత గొప్ప మాట ఇది వాగ్దానం కాదు కానండి దావిదు తన అనుభవాన్ని తెలియచేస్తున్నాడు ఏమనంటే దావిదు బలహీనుడుగా రోగిగా ఉండినప్పుడు ఆయన చెబుతున్న మాట ఏంటంటే అయ్యా నేను రోగిగా బలహీనుడిగా ఉన్నప్పుడు నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థ పరిచితివి అని ఆయన చెప్తున్నారు అవునండి మన దేవుడు ఎవరంటే మనల్ని స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు ఆయన అన్నారు నేను స్వస్థపరిచే యహోవాను నేనే అని చెప్పారు కదా మన దేవుడు అవునండి ఆయన మనల్ని స్వస్థపరిచే దేవుడు ప్రదేవుని బిడ్డ ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు దావేదు దావేదే కాదండి నాకున్న బలహీనతలు నాకున్న ఆపరిస్ బలహీనత పరిస్థితుల్లో అనేక రకాల బలహీనతలు ఆవరిస్తూ ఉన్న సమయంలో దేవుడు నన్ను కూడా స్వస్థపరిచాడు ప్రదేవుని బిడ్డారా అవునండి మన దేవుడు స్వస్థపరుస్తాడు ఈ వాగ్దానం చూస్తున్నా వింటున్నా మీరు ఎటువంటి బలహీనతలతో ఉన్నారు ఎటువంటి రోగాలతో ఉన్నారు ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా ఎన్ని మెడిసిన్స్ వాసి మరి ఎన్ని మందులు వాడినా నీ రోగం తొలగిపోలేదు కదా నీ వ్యాధి తొలగిపోలేదు కదా డాక్టర్ నా వల్ల కాదని ఒకవేళ విడిచిపెట్టారేమో మంచానికి పరిమితం అయిపోయేవా ఎవరు పట్టించుకోవట్లేదా కృంగిపోయి ఉన్నావా కన్నీళ్ళతో ఉన్నావా మరణకరమైన రోగం నేను వేధిస్తుందా కుదర్ని రోగం నేను వెంటాడుతుందా దీర్ఘకాలిక వ్యాధులతో నలిగిపోతున్నావా ఇక నాకు స్వస్థత రాదేమో అనుకుంటున్నావా ఇ ఉదయకాలన్నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నువ్వు కృంగిపోవద్దు నాన్న నువ్వు ధైర్యం తెచ్చుకో నీ దేవునికి మొర్ర పెట్టు ఏసైకి మొర్ర పెడితే ఆయన నిన్ను అంటున్నాడు దావిదను స్వస్థపరిచిన దేవుడు మరి ఇప్పటికీ సజీవుడుగానే ఉన్నాడు ఆయన నిన్ను కూడా స్వస్థపరుస్తాడు ఏ వ్యాధితో బాధపడుతున్నా నిన్ను ఆయన స్వస్థపరచిపోతున్నాడు ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా ఈ మాటను బట్టి ఏసైకి థ్యాంక్స్ చెప్తావా ఏసయ్య నువ్వు నన్ను స్వస్థపరుస్తావు నేను నమ్ముతున్నాను అయ్యాన్ని ఏసైకి థ్యాంక్స్ చెప్పండి ఏసయ్య ఖచ్చితంగా మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధి మహోన్నతిరా వందనాలయ్యా ఇదిగో నాని ఉదయ కాలపు వేళ దావీదు తనకు అనుభవాన్ని తెలియజేస్తున్నాడు దేవానికి నేను మర్ర పెట్టగా అయ్యా నువ్వు నన్ను స్వస్థ పరిచితివి అని తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు అవునయ్యా నువ్వు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడవు ప్రభా ఎంత మరణకరమైన వ్యాధులైనా బాగు చేయగలిగిన దేవుడు స్వస్థతనివ్వగలిగినవాడివి నాయన ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్న బిడ్డలు బిడ్డలు ఏ రోగాలతో ఉన్నారు ఎటువంటి వ్యాధులతో ఉన్నారు మరణకరమైన రోగాలేమో హెచ్ఐవి ఏమో క్యాన్సర్ ఏమో ప్రభా అవయవాలు చెడిపోయి ఉన్నాయేమో ప్రభా ఇదిగో తండ్రి ఒకవేళ బెడ్కే పరిమితం అయిపోయి ఉన్నారేమో ప్రభా నీ బిడ్డను దర్శించయ్యా నీ బిడ్డలు తాకయ్యా నీ గాయపడిన హస్తంతో ముట్టయ్యా నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న ప్రతి వారిని తాకండి ప్రభా నీ గాయపడిన హస్తం వారి మీద చాప గాక నువ్వు పొందిన దెబ్బలలో మాకు స్వస్థత ఉంది మేము నమ్ముతున్నామయ్యా అయ్యా ఈ ఉదయ కాలపు ప్రార్థిస్తుండగానే వారి దేహాలను మీరు తాకండి ప్రవ్వ మీరు ముట్టుకునండి ప్రవ్వ మీరు ముట్టినందుకు వందనాలయ్యా వారు సంపూర్ణ స్వస్థత పొందుకొని నిన్ను స్థుతించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి నూతన దీవెన నూతన ఆశీర్వాద నూతన కృపతో వారు గాక నాయన తండ్రి ఏ యొక్క ప్రభు అన్న ఇద్దరు ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని ఏ సునాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె